ఒక వ్యక్తికి అధికారం ఇస్తే ఆ వ్యక్తి ఎలాంటో తెలుస్తారు. ఒక అధికారి ఎక్కడ పనిచేస్తున్నారో అక్కడ నుంచి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న ప్రజలు మాట్లాడితే ఆ వ్యక్తి గురించి, ఆ అధికారి గురించి మనకు తెలుస్తుందంటారు. మరి జనగామ జిల్లాలో, పెద్దపల్లి జిల్లాలో తమ ఇంటి ఆడబిడ్డగా Devasena మేడం గారిని అంటుంటారు. ఒక ప్రజా కలెక్టర్గా ఒక ప్రజా జీవనంలో గొప్ప సంస్కరణలకు శ్రీకారం చుట్టి సామాన్య జనంలో సైతం ఒక పరివర్తన కోసం ప్రయత్నం చేసినటువంటి ఒక గొప్ప ప్రజా కలెక్టర్ Devasena మేడం గారు. విద్యాశాఖ కమిషనర్ అండ్ డైరెక్టర్గా పదవి బాధ్యత చేపట్టిన తర్వాత ఎన్నో కార్యక్రమాలు, ఎంతో కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణని విద్యా సుసంపన్నం చేయాలని తపిస్తున్నటువంటి ఒక విద్యా యోగిని Devasena మేడం గారు. అత్యున్నతమైనటువంటి విలువలను, ఆధ్యాత్మిక సంస్కార వికాసం కలిగినటువంటి Devasena మేడం గారి మార్గదర్శనంలో వేలాది ప్రభుత్వ పాఠశాలలు, లక్షలాది మంది విద్యార్థులు, లక్ష మంది ఈరోజు ప్రభుత్వంలో 2 లక్షల పైన ఉద్యోగస్తులుంటే ఇక్కడ మేడం గారి ఆధ్వర్యంలోనే లక్ష పైన ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు. ఇంతమందికి మార్గదర్శనం చేస్తూ విద్యామ తల్లి ముద్దుబిడ్డ అయినటువంటి Devasena కమిషనర్ గారుగా పదవి బాధ్యతలు స్వీకరించిన తర్వాత పాఠ్య పుస్తకాల్లో, సిలబస్ల్లో రూపకల్పన, ఉపాధ్యాయ శిక్షణలో అనేక అనేక సంస్కరణలు తీసుకొచ్చి డైనమిక్ లీడర్, ఏబుల్ అడ్మినిస్ట్రేటర్గా ఉన్నటువంటి Devasena గారిని స్వాగతిస్తూ వారిని సందేశించవలసిందిగా ఆహ్వానిస్తున్నారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్, ఇంతమంది పిల్లలు ఇక్కడ సంతోషంగా కూర్చొని మమ్మల్ని గౌరవ ముఖ్యమంత్రి గారు సన్మానిస్తున్నారని చెప్పి కూర్చున్న ఈ పిల్లల ముఖాలన్నీ చూస్తుంటే నాకు అంతులేని ఆనందంగా ఉంది. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు నావి. అయితే ఒక రెండు విషయాలు చెప్తాను. నేను స్కూల్లో ఏదో ఫస్ట్ ర్యాంకో సెకండ్ ర్యాంకో వస్తూ ఉండేదాన్ని. అయితే ఆ సమయంలో మరి ఫస్ట్ ర్యాంక్ సెకండ్ ర్యాంక్ వచ్చే పిల్లల్ని టీచర్లు బాగా సపోర్ట్ చేస్తారు కదా. సపోర్ట్ చేస్తే ఇంకా నేను నెక్స్ట్ 10th క్లాస్లో ఇంకా స్టేట్ ర్యాంకు డిస్ట్రిక్ట్ ర్యాంకు ఏదో ఒకటి వస్తుందని అనుకున్నారు. కానీ నాకు రాలేదు. ఉన్నమాట చెప్తున్నాను నేను. నాకు రాకపోయేసరికి ఇప్పుడు టీచర్లందరూ నువ్వు ఇంత గొప్పదాని అని చెప్పిన తర్వాత నాకు స్టేట్ ర్యాంక్ రాలేదంటే నేను బాధపడాలా? చాలా బాధపడ్డాను. కానీ నాకు తర్వాత అర్థమైంది, మనము ఒక స్కూల్లో ఒక క్లాసులో కూర్చొని మనం బాగా చేసామని అంటే సరిపోదు, ఇంతకంటే పెద్ద ప్రపంచంలో గెలవాలి అనేది నేను నేర్చుకున్న లెసన్ అన్నమాట అది. సో అలా నేర్చుకున్న తర్వాత నెక్స్ట్ ఏం చేసాము, ఇంటర్మీడియట్కి వెళ్ళాం. ఇంటర్మీడియట్కి వెళ్తే అందరూ ఎంపీసీలు బీపీసీలు, మనకేమో సైన్సులు రావు. ఏం చేయాలి, మాకు సైన్స్లో ఇంట్రెస్ట్ లేదు. ఏమంటారు, ఫ్రాగ్ కప్పని కొయ్యాలంటే భయం, రక్తం చూస్తే భయం. ఎందుకు ఇంకా మనం బీపీసీకి పనికిరామని తెలిసిపోయింది. పోనీ ఎంపీసీ తీసుకుందాం అంటే ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ నేర్పే ఆ టీచరు అద్భుతంగా నేర్పింది పాపం ఆవిడ మాకు ఆ స్కూల్లో. ఆవిడ నేర్పిన దానికి ఆ సబ్జెక్ట్ మీద జీవితంలోనే విరక్తి పుట్టేసింది. సో మనకి సైన్స్కి పనికిరాము. సరే మరి నెక్స్ట్ ఏం పనికి వస్తాము? మ్యాథ్స్ అంటే మళ్ళీ చాలా ఇష్టం.
సో మ్యాథ్స్, ఎకనామిక్స్, కామర్స్ తీసుకున్నాను ఇంటర్మీడియట్లో. అది తీసుకున్న తర్వాత ఇంకా మా టీచర్లు అందరూ 10th class టీచర్లు, ఏం చదువుతూ ఏం తీసుకున్నావమ్మా నువ్వు ఇంటర్మీడియట్లో అంటే నేను చెప్పాను ఇట్లా ఎంఈసీ తీసుకున్నాను టీచర్ అని. అంటే ఈజీగా జరిగిపోతుందనా, ఇంత లేజినెస్ పనికిరాదు అని నన్ను రెండు మాటలని ఇబ్బందికరంగా ఫీల్ అయ్యే పరిస్థితి కూడా వచ్చింది. కానీ నేనేం చేయాలి, నాకు నచ్చింది చేయాలి కదా. నాకు నచ్చంది వాళ్ళు ఎవరో చెప్పారని నన్ను పుష్ చేస్తే నేను చేయలేని పనిని అది నెత్తినేసుకొని జీవితం అంతా బాధపడే కంటే నాకు నచ్చిన పని చేయడం బెటర్ అనుకొని అప్పుడు ఒక నిర్ణయం తీసుకొని ఎంఈసీలోనే చేరా. ఆ తర్వాత ఏమైంది, 2 ఏళ్ళు గడిచిన తర్వాత ఆ 2 ఏళ్ళు కూడా సైన్స్ పిల్లలందరికీ ఇలా స్టేజ్ మీద నిలబడాలంటే సైన్స్ పిల్లలే రావాలి, ఆర్ట్స్ పిల్లలు రాకూడదు. ఓకే, ఆర్ట్స్ అంటే ఎంఈసీ, సిఈసి ఇవన్నీ అన్నమాట. అయితే 2 ఏళ్ళు ఆగిన తర్వాత అదే కాలేజీలో అదే క్లాసుల్లో చదువుకుంటున్న పిల్లలందరికంటే ఎక్కువ మార్కులు వచ్చి స్టేట్ ఫస్ట్ వచ్చింది నాకు ఇంటర్మీడియట్లో. ఇంటర్మీడియట్లో స్టేట్ ఫస్ట్ వచ్చేసిందంటే ఇంకేముంది, మనకి తిరుగులేదని అనుకుంటాం కదా. తర్వాత డిగ్రీకి వచ్చాం. డిగ్రీలో ఏం చేయాలా, అందరూ ఇంజనీరింగ్లు డాక్టర్లు అయిపోతున్నారు, మనకి స్టేట్ ఫస్ట్ వచ్చి ఫలితం ఏంటి? వాళ్ళందరికీ ఇది సెట్ అయిపోయింది, ఫ్యూచర్ సెట్ అయిపోయింది. నాకు ఇంకా ఫ్యూచర్ సెట్ కాలే. నేను బీఎస్సీ చేయాలా, బీకామ్ చేయాలా, బీఏ మ్యాథ్స్ చేయాలా, ఏమీ తెలియదు. సరే మ్యాథ్స్ ఇంత దాకా వచ్చింది కాబట్టి బీఏ మ్యాథ్స్ ఎకనామిక్ స్టాటిస్టిక్స్ చేశాను. బీఏ మ్యాథ్స్ ఎకనామిక్ స్టాటిస్టిక్స్ చేసినప్పుడు ఒకటే కాలేజ్ నిజాం కాలేజ్లో ఉండేది ఆ కోర్సు. సో అక్కడికి వెళ్ళి చేశాను. అది చేస్తున్న రోజులు కూడా మిగతా వాళ్ళందరూ మేము ఈ కోచింగ్కి వెళ్తున్నాం, ఆ కోర్సులో చేరిపోయాం, మాకు ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్సెస్లో వచ్చిందని ఒకళ్ళు, ఇంకోళ్ళు ఏదో పెద్ద పెద్ద ఇంజనీరింగ్ కాలేజెస్, ఉస్మానియా మెడికల్ కాలేజీలో వచ్చిన వాళ్ళు, వాళ్ళందరూ అలాంటి వాళ్ళతో కలిసి బస్సులో ప్రయాణం చేయాల్సి వచ్చేది. సో ఇంకా మన ఫ్యూచర్ ఏం సెట్ కాలేదని బాధ. ఆ సమయంలో ఏమైంది, ఏదో కష్టపడి చదివాము, అక్కడ కూడా ఏదో గోల్డ్ మెడల్స్ వచ్చినాయి, కానీ ఫ్యూచర్ అయితే సెట్ కాలే. అప్పుడు ఏమైంది, నేను సరే అందరూ అమెరికా కూడా పోతున్నారు కదా, మనం కూడా పోదాం, ఏం పోయింది మనకు, అక్కడ ఎవడో ఒకడు ఇవ్వకపోతాడా సీటు, మనం ఇన్ని గోల్డ్ మెడల్స్ తెచ్చుకున్నాం కదా అని అనుకుని అప్లై చేశాను. అంటే నేను ఎందుకు చెప్తున్నా ఇదంతా అర్థం చేసుకోండి. బయటేమో మనకి పరపతి, నిజానికి యాక్చువల్గా మనం ఎక్కడున్నాం అనేది మనకి మనం అనలైజ్ చేసుకుంటూ ఉండాలి సమయానుసారంగా. అందుకని చెప్తున్నా ఈ విషయం. సరే అప్లై చేస్తే ఇంకేముంది, మంచి మార్కులు వచ్చాయి, జిఆర్ఈలో టోఫుల్లో మంచి మార్కులు వచ్చాయి, యూనివర్సిటీ ఆఫ్ జార్జియాలో అడ్మిషన్ వచ్చేసింది, జార్జియా టెక్ యూనివర్సిటీలో అడ్మిషన్ వచ్చేసింది. అప్పుడు ఏమన్నారు వాళ్ళు, మీకు అడ్మిషన్ వచ్చిందమ్మా, కానీ మీ బ్యాంక్ బ్యాలెన్స్ 9 లక్షలు ఉంటేనే మీకు మేము అడ్మిషన్ ఇస్తామన్నారు. 9 లక్షలు బడిపంతులైన మా నాయన దగ్గర ఎక్కడుంది? సో 9 లక్షలు లేవు. మా ఫ్రెండ్ ఒక అమ్మాయికి అలాగే యూనివర్సిటీలో ఏదో అడ్మిషన్ వస్తుంది, వాళ్ళ నాన్న చెప్పాడు నాకు, Devasena ఏం ప్రాబ్లం లేదు, ఒక్క 10 లక్షలు అప్పు తెచ్చుకోండి, ఒక్క రోజుకి అకౌంట్లో పెట్టుకోండి, ఆ ఒక్క రోజు ఇంట్రెస్ట్ మీరు పే చేయండి. పే చేసినప్పుడు ఒక సర్టిఫికేట్ తెచ్చుకోండి, ఇట్లా నా దగ్గర 9 లక్షలు ఉన్నాయి, 10 లక్షలు ఉన్నాయి బ్యాంక్ బ్యాలెన్స్ అని, ఆ సర్టిఫికేట్ ఇచ్చేయండి, అందరు చేసేది అదే అన్నాడు. ఆ మాట వెళ్ళి నేను మా నాన్నకు చెప్పా, నాన్న మరి ఇట్లా చేయాలట, చేద్దామా అంటే ఆయన అన్నారు, వాళ్ళు నిన్ను ఎందుకు అడుగుతున్నారు 9 లక్షలు అన్న. అంటే ఏదో మనకు ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఉందా లేదా కనుక్కోవడానికి. మరి ఒక్కరోజు నువ్వు తెచ్చుకుంటే డబ్బులు ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఉన్నట్టేనా లెక్క అన్న. మరి కాదు కదా అన్న. మరి మన దగ్గర డబ్బులు లేనప్పుడు లేవనే చెప్పుకుందాం అంతే, నేను ఇలాంటి పనులు మాత్రం చేయను, నీకు రాకపోయినా పర్వాలేదు ఆ అమెరికాలో సీటు అని చెప్పారు ఆయన. అంటే నీతికి మాటకి నిలబడే వ్యక్తి మా నాన్నగారు. అక్కడ సీటు దొరకలేదు కదా, వాళ్ళు 3-4 లెటర్స్ పంపిస్తున్నారు రిమైండర్స్, మీరు ఎందుకు జాయిన్ అవ్వట్లేదని. అంటే మనం ఏం మాట్లాడకుండా అలాగే దేవుడికో దండం పెట్టి కూర్చున్నాం. కూర్చుంటే అప్పుడు నాకెవరో చెప్పారు, ఇదిగో ఇట్లా సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్స్ రాయొచ్చు కదా అని. అంటే అప్పుడు ఎలాగో మనకు అక్కడ లేదు కదా, ఇక్కడైనా చదువుకుందామని సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్ రాశాను. రాసిన తర్వాత మనకి ఏదో అది భగవంతుడి దయ వల్ల, మా తల్లిదండ్రుల ఆశీర్వచనం వల్ల మనకి ఏదో వచ్చింది. అందులో ఐఏఎస్గా నిలబడే, ఈ రోజు మీ ఎదురుగుండా నిలబడే ఒక పరిస్థితిని నాకు మా నాన్న ఆ రోజు నీతికి కట్టుబడి తీసుకున్న నిర్ణయం వల్ల ఈ రోజు నేను మీ దగ్గర నిలబడ్డా. 10/10 GPA వచ్చినంత మాత్రాన జీవితం సెట్ అయిపోయినట్టు కాదు. నేను ఇన్ని జీవితంలో ఏ హెచ్చు తగ్గులు ఏ వచ్చినా, గోల్డ్ మెడల్ వచ్చినా రాకున్నా, ఫస్ట్ స్టేట్ ఫస్ట్ వచ్చినా రాకున్నా, నన్ను ఈరోజు స్టేజ్ మీద ఏమని తలుచుకున్నారు ఆయన? Collector of Peddapalli, collector of Jangaon అనే తలుచుకున్నారు. అది కూడా అందరు కలెక్టర్లను తలుచుకుంటే నన్ను కూడా తలుచుకున్నట్టే లెక్క. కానీ అక్కడ మనసు పెట్టి పనిచేసినందుకు 10 మంది గుర్తుంచుకున్నారు. ఈరోజు నా గోల్డ్ మెడల్స్ని ఎవరు గుర్తుపెట్టుకోలే. కాబట్టి academic excellence is one part of the story. I want to tell you this. మీ అందరికీ నేను చెప్పాల్సిన విషయం ఏంటి అంటే, academic excellence is only one part. మీ వ్యక్తిత్వం అది మోస్ట్ ఇంపార్టెంట్. మీ వ్యక్తిత్వం ఏంటి, సమాజానికి మనం తీసుకున్నది వెనక్కి ఇవ్వాలనే ఆలోచన మనకు ఉందా? ఉంటే ఎలాంటి మార్గం ఎంచుకుంటున్నాము? అసలు ఈ దేశంలో మనం ఇన్ని రకాల రోడ్డు కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, మీరు తీసుకుంటే ఈ చిన్న వస్తువు కానీ ఏదైనా కూడా అంతమంది ట్యాక్సెస్ పే చేస్తేనే కదా మనకు వచ్చేది. ఈరోజు మనం ఈ హాల్లో కూర్చుని ఉన్నాం. ఈ హాల్ ఎవరి డబ్బులతో కట్టారు? ట్యాక్సెస్తోనే కట్టారు. అంటే ఒక అగ్గి పెట్టుకునే ఒక వ్యక్తి కూడా ట్యాక్స్ కడతాడు కాబట్టి మనం ఇక్కడ కూర్చున్నాం. సో మరి ఇంతమంది రుణం మనం తీర్చుకోవాలా వద్దా అనే ఆలోచన మనకు ఉండాలి, ఫస్ట్ థింగ్. రెండోది, సాటి మనిషి కష్టంలో ఉంటే, సాటి మనిషి కష్టంలో ఉంటే స్పందించే గుణం ఉందా? ఆ గుండెకి ఆ గుణం ఉంది అంటే మీరు 10/10 కాదు 100/100 GPA తెచ్చుకున్నట్టు లెక్క మీకు జీవితంలో.
కాబట్టి నేను మీ అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఏ ఉద్యోగం అయినా చేయండి, మీరు సివిల్ సర్వీసెస్లోకే రావాలని నేను అనను, రకరకాల ఉద్యోగాలు చేయొచ్చు. ఇప్పుడు ఇక్కడ స్టేజ్ మీద కూర్చున్న ఇంతమందిని ఎవరెవరు ఎక్కడెక్కడ పుట్టారో ఎక్కడ పెరిగారో, కానీ మన బడులకి వాళ్ళు సేవ చేయాలనే ఉద్దేశంతో మన బడులను బాగు చేస్తున్నారు. అంటే ఇందాక నేను చెప్పిన గుణం, మనసు సాటి మనిషి కోసం స్పందించటం, సమాజానికి మనం ఒక మార్పుగా అవతరించాలి, మనం ఆ మార్పుకి కారకులం కావాలనే ఒక గుణం. ఈ గుణాన్ని మనం పెంచుకోగలిగితే ఈ దేశం భవిష్యత్తే మారిపోతుంది. ఆ భవిష్యత్తే మీరు. అలాంటి భవిష్యత్తుని మీరు తీసుకురావాలని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుతూ ఆశీర్వదిస్తూ, ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి చేతిలో మీరు తీసుకోబోయే మీ సన్మానం ఏదైతే ఉందో అది జీవితానికి తొలిమెట్టు కావాలే తప్ప అంతకంటే ఇంకా ఎక్కువ శిఖరాల్ని మీరు అధిరోహిస్తారని మనస్ఫూర్తిగా నేను కోరుతున్నాను. వ్యక్తిత్వాన్ని ఖచ్చితంగా పెంచుకోండి. ఇక్కడ ఇంతమంది ఫోటోలు ఉన్నాయి, దేవుడితో సమానంగా వాళ్ళిద్దరు ఫోటోలు ఎందుకున్నాయి? అలాంటి మనుషులుగా మనం ఎదగాలి, అలాంటి మనుషులుగా మనల్ని మనం తీర్చిదిద్దుకోవాలి. ఇక్కడ పేరెంట్స్ అందరికి కూడా నేను ఒక మనస్ఫూర్తిగా thanks చెప్తున్నాను. ఎందుకంటే ఈ రోజులలో పిల్లలు చాలా కష్టంగా ఉంది పెంచడం. కరోనా పుణ్యమా అని పిల్లలకు రకరకాల మానసిక ట్రబుల్స్ వస్తున్నాయి. అంటే మనసులో మాట చెప్పుకోలేకపోవడం, 10 మందితో కలుపుకోలేకపోవడం, మనం చెప్పింది విని వాళ్ళు చెయ్యాలి అని మనం గట్టిగా రుద్దితే అది మాత్రం జరగదు. వాళ్ళ కోరిక ఏమిటి, వాళ్ళ మనసులో ఏముంది అది తెలుసుకొని మనం మసులుకుంటేనే ఇష్టంగా వాళ్ళు కష్టపడతారు, జీవితంలో పైకొస్తారు. సో ఈ విషయాన్ని కూడా తల్లిదండ్రులు గుర్తుపెట్టుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతూ.